ఇప్పుడు రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, చెప్పుకుంటూ పోతే చాట భారతాలే. గాని జనాలకి ఎట్లా అయిపోయిందంటే ఇంకా వీళ్ళు ఏం చెయ్యర్రా, ఈ గవర్నమెంట్ నమ్ముకుంటే ఆగమేరా ఇంకా మన బతుకులు అన్నట్టు వాళ్ళకు ఒక కంక్లూజన్ వచ్చేసింది. ఎస్పెషల్లీ నిరుద్యోగులు, స్టూడెంట్స్, స్కాలర్షిప్ల మీద చదువుకునే స్టూడెంట్స్ అయితే రోడ్లెక్కి ధర్నా చేయాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్ళు. అంతెందుకు, the best example నేనే చెప్తా. నేను ఇంటర్ లో ఉన్నప్పుడు అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్, తర్వాత డిగ్రీలో వచ్చినప్పుడు ఒక రెండు నెలలు బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది, తర్వాత అధికారంలోకి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. తర్వాత అప్పుడు కాంగ్రెస్ ఏమంటారు అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు ఒక వన్ టూ ఇయర్స్ ముందు ఈ స్కాలర్షిప్ ప్రాసెస్ అనేది ఆగిపోయింది, అంటే టైం పడుతుంది. ఇప్పుడు కూడా నా ఎడ్యుకేషన్ అయిపోయింది, పీజీ కంప్లీట్ అయిపోయింది, బట్ స్టిల్ ఇంకా నాకు డిగ్రీ ఫస్ట్ ఇయర్ స్కాలర్షిప్ రాలేదు. అంటే అర్థం చేసుకోండి మన కాంగ్రెస్ గవర్నమెంట్ పాలన ఏ విధంగా ఉందో, ఎంత ఘోరంగా తయారైంది. అప్పుడు అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అండ్ అప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ కాబట్టి ఒక రెండేళ్ల ముందు, అంటే అసెంబ్లీ ఎలక్షన్స్ వచ్చే టూ ఇయర్స్ ముందు ఈ స్కాలర్షిప్ ప్రాసెస్ అంతా ఆపేసి, తర్వాత గవర్నమెంట్ వచ్చింది, టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది, త్రీ ఇయర్స్ అవుతుంది, త్రీ ఇయర్స్ కావడానికి వస్తుంది ఇప్పుడు ఈ ఇయర్ అయిపోయింది. ఇంతవరకు స్కాలర్షిప్ ఊసు కూడా కాదు, కానీ దాని స్టేటస్ కూడా అప్డేట్ చేసిన నాదుడు లేడు. అంటే స్కాలర్షిప్స్ రాక జనాలు, అంటే స్కాలర్షిప్స్ రాక చదువుకునే విద్యార్థులు ఎంత ఇబ్బంది పడుతురంటే అసలు వాళ్ళు అటు ఇంట్లో అమ్మా నాన్నని ఇబ్బంది పెట్టలేక, స్కాలర్షిప్ రాక చదువుకోవాలన్నా వద్దా, ఆ చదివిన కొంచెం చదువు కూడా నెత్తికెక్కకుండా ఆగమైంది. ఇంకా నిన్న ఆల్రెడీ ఇప్పుడు ఇన్ని జరుగుతున్నాయి రాష్ట్రంలో, ఎన్నో సమస్యలు జరుగుతున్నాయి. నిన్న స్కాలర్షిప్ల కోసం విద్యార్థులు ధర్నా చేసినట్టు ఏ news channel అయినా గానీ ఏ సోషల్ మీడియా గానీ కవర్ చేసిందా? చేయలేదు. బట్ నిన్న దిల్సుఖ్ నగర్ లో శ్రీ సాయి డిగ్రీ కాలేజ్ గానీ, స్ఫూర్తి కాలేజ్ గానీ, ఇంకా కొన్ని కాలేజెస్ అన్ని కలిసి స్కాలర్షిప్స్ కోసం నడి రోడ్డు మీదకి వచ్చి స్టూడెంట్స్ చదువు మధ్యలో ఆపేసి, నిన్న ఆల్రెడీ వర్షం ప్రభావం నిన్ననే స్టార్ట్ అయిపోయింది, వానల తడుచుకుంటూ ఆ రోడ్ల మీద బండ్లని లెక్క చేయకుండా స్కాలర్షిప్ల కోసం గట్టి గట్టిగా అరుచుకుంటా ర్యాలీ చేసిరు. బట్ దాని గురించి ఏ ఒక్క లీడర్ మాట్లాడలేదు, ఏ ఒక్క మంత్రి మాట్లాడలేడు, ముఖ్యమంత్రి మాట్లాడలేడు, ఎవరు కూడా కనీసం దాన్ని అరే వీళ్ళు ఇట్లా స్కాలర్షిప్ కోసం గొడవ చేస్తున్నారని ఒక సోషల్ మీడియాలో రాలేదు. అంటే విద్యార్థుల భవిష్యత్తు ఎవరికి అవసరం లేదా? విద్యార్థులు ఇంతగానం స్కాలర్షిప్ల కోసం వాళ్ళు ప్రాధేయపడుతున్నా కూడా గవర్నమెంట్ దీని మీద రియాక్ట్ కాదా? ఎందుకని? ఎన్నో సమస్యలు ఉన్నాయి రాష్ట్రంలో. ఆల్రెడీ ఇందాక మాట్లాడినట్టే అటు రైతులు వానల తడిసి ఎట్లనో అట్లా పంటని అంతో కొంత తీసుకొచ్చి పెట్టిర్రు అమ్ముకోవడానికి, అమ్ముకుందామని చూసినా కూడా కొనే నాదుడు లేడు. కొంటము కొంటము అని మాట ఇచ్చిర్రు, బోనస్లు అన్నారు, ఏవి లేవు. కనీసం పెట్టేటప్పుడు అయినా వాళ్ళకి పెట్టుబడి అప్పుడు సాయం ఏమన్నా అందిస్తురా అంటే, రైతు బంధు ఏమన్నా వస్తుందంటే అది లేదు. అటు ఇటు అది కొట్టుకోపోతే వడ్లల్లో నీళ్ళల్లో కొట్టుకపోతే, లేదంటే ఇక ఎంతో కొంత వంద రూపాయలు ఉన్న కాడ ఓ ఇరవై ముప్పై రూపాయలు ఇచ్చి దళారులో ఎవడో ఒకడు కొంటాడు, అయిపోయి ఇక అంతే. వాళ్ళు పెట్టిన పెట్టుబడి కూడా వాళ్ళకి రాదు. అట్లనే ఇప్పుడు విద్యార్థుల పరిస్థితి కూడా అంత ఘోరంగా తయారైపోయింది. ఎలక్షన్స్ అప్పుడేమో స్టూడెంట్స్ ని వాళ్ళ కోసం ప్రచారం చేయడానికి కానీ వాళ్ళ దగ్గరకు పోయి ఓట్లు వేయమని అడుగుతారు, మీకు ఇంత చేస్తాం, మీ ఎడ్యుకేషన్ కోసం మేము ఇంత కష్టపడతాం, మేము ఇంత సాయం చేస్తాం అని ఓ ఇక చాట భారతాలు చెప్పినట్టు నమ్మేస్తారు. ఎందుకంటే స్టూడెంట్స్ ఇంకా నమ్ముతారు, ఎవరైనా నమ్మాల్సి వస్తది. మామూలు జనాలే నమ్మి ఓట్లేసిర్రు. ఇప్పుడు స్టూడెంట్స్ స్టూడెంట్స్ నమ్మితే ఆశ్చర్యపోనక్కర్లేదు, అట్లనే నమ్మి ఓట్లేసిర్రు. ఇప్పుడు వాళ్ళని పట్టించుకోకుండా రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళకు ఒక ఉద్యోగం లేక, చదువు సరిగ్గా చదువుకోలేక, స్కాలర్షిప్లు రాక ఎట్లా వాళ్ళు ఎట్లా బతకాలి? పోనీ ఏదైనా పార్ట్ టైం జాబ్ చేసుకుంటా ఫీజు కట్టుకోగలుగుతున్నారా అంటే అది లేదు. ఇప్పుడు వీళ్ళు స్కాలర్షిప్ ఇయ్యనంత మాత్రాన కాలేజ్ ఫీజు వసూలు చేయకుండా అయితే ఉండదు కదా. స్కాలర్షిప్ వచ్చినప్పుడు కట్ చేసుకోమ్మా, లేకపోతే నీ స్కాలర్షిప్ నీ అకౌంట్ లోకే పడుతుంది, అంతేగాని ఫీజు క్లియర్ చేయాలా. నువ్వు ఫీజు క్లియర్ చేస్తేనే నీకు హాల్ టికెట్ ఇస్తాం, లేకపోతే నువ్వు నెక్స్ట్ ఏమంటారు ఎగ్జామ్ రాయడానికి పర్మిషన్ ఉంటుంది అది అని. ఇప్పుడు ఇప్పుడు ఎండింగ్ వస్తుంది, ఇయర్ ఎండింగ్. ఇప్పుడు ఏదో కొంత డిగ్రీ స్టూడెంట్స్కి సెమ్స్ ఉంటాయి. ఆ సెమ్స్ కోసం వాళ్ళు కంపల్సరీ ఫీజు కట్టాలి. ఇప్పుడు ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ ఉంటారు. ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ మీరు మొత్తం ఫీజు క్లియర్ చేసిన తర్వాత మీకు హాల్ టికెట్ ఇస్తాం. అప్పుడు స్టూడెంట్స్ ఏం మాట్లాడతారు, లేదండి మాకు ఇట్లా స్కాలర్షిప్ వస్తుంది కదా, స్టార్టింగ్ లోనే స్కాలర్షిప్ గురించి మాట్లాడమంటే అదంతా లేదు. ఇప్పుడున్న గవర్నమెంట్ రూల్స్ మారినాయి, అప్పట్లో స్కాలర్షిప్ రావట్లేదు, స్కాలర్షిప్ ఇంకా శాంక్షన్ కాలేదు, అట్లీస్ట్ దానికి సంబంధించిన ఎట్లాంటి అప్డేట్ కూడా రాలేదు. చెప్తున్నా కదా, నేను చదువుకున్నప్పుడే దాని స్టేటస్ ఇప్పుడు పోయి మా కాలేజ్లో అడిగినా కూడా ఏం లేదమ్మా ఇంకా అప్డేట్ రాలేదు, అప్డేట్ వచ్చినప్పుడు చెప్తాం అంటారు. ఎంత నాలుగేళ్ళు గడిచిపోతుంది, ఇంకా మాకు స్కాలర్షిప్ మాటనే లేదు. ఇప్పుడు స్టూడెంట్స్ కి స్కాలర్షిప్ వస్తేనే మేము హాల్ టికెట్ ఇస్తాము అది అన్నట్టు లేదు. మీరు స్కాలర్షిప్ వచ్చినా రాకపోయినా మేము మీకు హాల్ టికెట్ ఇస్తాం అన్నట్టు లేదు. స్కాలర్షిప్ రాని రాకపోని ఏముంది, నువ్వు ఫీజు కట్టేసేయి, ఫీజు క్లియర్ చేసినావు అనుకో నీకు హాల్ టికెట్ ఇచ్చేస్తాం, స్కాలర్షిప్ వచ్చినాక నువ్వే తీసుకో. అంటే స్కాలర్షిప్ వచ్చేది ఎన్నడో, మనం తీసుకునేది ఎన్నడో. నేనే నాలుగేళ్ళు అవుతుంది తీసుకోక, ఇంకా స్టూడెంట్స్ ఎప్పుడు తీసుకుంటారు? అంత ఘోరంగా జరుగుతున్నా నిన్న దిల్సుఖ్ నగర్ నుంచి మొత్తం వానలు తడుచుకుంటా మొత్తము అంత ర్యాలీ చేసినా కూడా ఏ ఒక్క మినిస్టర్ కానీ, ఏ ఒక్క మంత్రి కానీ, సీఎం కానీ దాని గురించి మాట్లాడింది లేదు. ఇన్ని జరుగుతున్నాయి, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం అది జరుగుతుంది ఇది జరుగుతుందని ఆ మీడియా ఛానల్స్ కానీ ఇన్ని కవర్ చేస్తున్నాయి. కానీ స్టూడెంట్స్ స్కాలర్షిప్ కోసం చేసిన ధర్నాని ఒక news channel కూడా ఇంతవరకు కవర్ చేయలేదు. ఎస్పెషల్ సోషల్ మీడియాలో కూడా దానికి సంబంధించిన ఎట్లాంటి స్టేటస్ కూడా రాలేదు. ఇక మనమే అర్థం చేసుకోవాలి గవర్నమెంట్ ఎలాంటి పరిస్థితులు ఉందో. స్టూడెంట్స్ బాధలు అవసరం లే, రైతుల బాధలు అవసరం లే, పబ్లిక్ బాధలు అవసరం లే. ఏమున్నా ఇప్పుడు ఈ కేటగిరీ దగ్గర లేకపోతే ఈ నియోజకవర్గంలో ఓట్లు ఉన్నాయంటే అంతే, ఇక ఆ ఓట్ల గురించే మాట్లాడతాం. ఆ ఓట్ల తర్వాత వాళ్ళెవరో మేమెవరో అంతే. అందుకే ఇప్పుడు ఈ దిల్సుఖ్ నగర్ లో ఎలా అయితే Shri Sai degree college students కానీ, స్ఫూర్తి కాలేజ్ స్టూడెంట్స్ కానీ, ఇంకేమేమి ఉన్నాయి, ప్రగతి కాలేజ్ కానీ, ఇక్కడ నియర్ బై ఉన్న కాలేజెస్ అన్ని బయటకు వచ్చి ఈ ధర్నా కోసం అయితే వాళ్ళు స్టార్ట్ చేసారు. ఇట్లనే ఇవాళ ఈ మూడు కాలేజెస్ తర్వాత ఈ కాలేజెస్ ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని, లేదంటే వీళ్ళు ఫైట్ చేస్తున్నట్టు ఇంకా రిమైనింగ్ కాలేజెస్ కూడా యాడ్ అయితే అప్పుడు ఇది ఇంకా పెద్ద రచ్చ అవుతుంది. అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి దిగి రాక తప్పది. ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల అప్పుడు ఇది ఇంకెక్కువ అయ్యి విద్యార్థి సంఘాలు కూడా వీళ్ళకి సపోర్ట్ చేసి ఉన్నోళ్ళందరూ ప్రతిపక్షం కూడా వీళ్ళు వెనక నిలబడి, వాళ్ళు ఈ విషయం కనుక కేటీఆర్ కానీ లేదంటే హరీష్ రావు కానీ ప్రతిపక్షంలో ఎవరి కంట్లో పడ్డా కూడా వాళ్ళు కూడా బయటకు వస్తారు. ఇప్పుడు విద్యార్థి సంఘాలు కూడా ఎంబడి ఉంటాయి. అప్పుడు ప్రతిపక్షాలు సపోర్ట్ చేసినప్పుడు పెద్ద రచ్చ అవుతుంది. అప్పుడు స్కాలర్షిప్లు చచ్చినట్టు ఇవ్వాల్సి వస్తుంది. మరి ఇంకా ఈ స్కాలర్షిప్ కోసం ఏవైతే ఈ కాలేజ్ స్టూడెంట్స్ ధర్నా చేస్తున్నారో ఈ ధర్నా ఇక్కడితో ఆగిపోకుండా ఇంకా కంటిన్యూ అవుతుందనే అనుకుంటున్నాం. చూద్దాం మరి వాళ్ళు ఒక్కరోజు మురిపంలాగా చేసి ఆపేస్తారా, లేదంటే మిగతా అన్ని కాలేజెస్ అన్ని దిగొచ్చి అన్ని కాలేజెస్ కూడా కలిసి దిల్సుఖ్ నగర్ సింగిల్ రోడ్డు కాకుండా మొత్తం ఏరియానే బ్లాక్ చేసే విధంగా ధర్నా చేస్తారా అనేది కమింగ్ డేట్స్ లో మనం అప్డేట్.